ఉన్నటువంటి సీనియర్ వాళ్ళందరికీ వస్తాయి, ఆయన ఇవ్వాలనుకున్న వాళ్ళందరికీ వస్తాయి.
హుహు. హ్మ్. మొత్తం అందరికి. హ్మ్.
చా నైంటీ నైన్ నాకు తెలిసి టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళకి టెన్ పర్సెంట్ వస్తాయేమో, ఎందుకంటే వాళ్ళ సంఖ్య ఎక్కువ, అరవై డెబ్బై లక్షల మంది ఉంటారు.
హ్మ్. హుహు. టీడీపీలో ఆశలు పెట్టుకున్న వాళ్ళెక్కువ. హ్మ్.
అరవై డెబ్బై లక్షల మందిలో వాళ్ళు ఎంతమందికి ఇవ్వగలుగుతారు?
హ్మ్. అవును.
ఒక యాభై వేల మందికి అరవై వేల మందికి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి పదమూడు లక్షలు ఇప్పుడు నమోదైంది.
హ్మ్.
ఈ లీడర్ల పరంగా చూసుకుంటే అంటే టీడీపీకి లీడర్లు బోల్డ్ అంతమంది ఉంటారు, జనసేనకి లీడర్లు ఎవరున్నారని ఇప్పుడు తయారవుతున్న లీడర్లే కదా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకు ఉన్నటువంటి ఫెమిలియర్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి అందరికీ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఎవరు అనుకుంటే వాళ్ళందరికీ వస్తాయండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు లైట్ తీసుకున్నోడికి రాదు, అంతే సింపుల్.
తెలుగుదేశం పార్టీ విషయానికొస్తే అంటే నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడంతోనే వాళ్ళకొక గుర్తింపొస్తది. మాకు కూడా పోస్ట్ ఇచ్చారు అనేది దానికోసం ఎదురు చూస్తున్న సీనియర్లు చాలా మందున్నారు. అందులోనే లాస్ అయ్యే వారి సంఖ్య ఎక్కువుంటదా ఇప్పుడు?
లేదు, సీనియర్లు అందరికీ వస్తాయి నాకు తెలిసి.
హ్మ్.
కాకపోతే అది వాళ్ళ స్థాయికి తగ్గదా అని ఫీల్ అవుతారా లేదా అన్నది సెకండరీ.
హ్మ్.
కానీ ఏమీ లేని దానికంటే ఏదో ఒకటి బెటరే కదా.
ఎందుకంటే ఇందులో కార్పొరేషన్ పదవులుంటాయి. సామాజిక వర్గ కోణంలో కూడా చూసి కేటాయిస్తారు. అలా కేటాయించినప్పుడు ఆహ్, ఓసీ వర్గానికి సంబంధించి కొంతమందికి పదవులు రాకపోతాయా? అది ఆ ప్రాబ్లమ్ బీజేపీ, జనసేనతో పోలిస్తే టీడీపీలో ఎక్కువ ఏమన్నా చూడబోతున్నామా?
అవన్నీ రొటీన్గా జరిగిపోతుంటాయి. తర్వాత వైసీపీ విమర్శిస్తుంది, వైసీపీ చేసినప్పుడు మీరైతే తక్కువ చేశారు వీళ్ళు అంటుంటారు.